చిన్న హోల్ ఉంది ఫ్రెండ్స్, పాములు వస్తాయని ఇట్లా పెడుతున్నాను అడ్డం. చూడండి, ఇది మా పరిస్థితి, ఇలా దాచుకోవాల్సి వస్తుంది అంతా. మొన్న ఒక పాము తిరిగింది ఇక్కడ, అందుకే భయం వేసి అట్లా పెడుతున్నా. అట్లా. ఏయ్ చూసినారా అది? ఎందుకు అది ఏం పని నీకు? నేను అక్కడ అడ్డం పెట్టాను, నీకు ఏం పని? ఆట. అమ్మ కన్నీది, చిన్ని కన్నీది. నేను ఈ క్లాత్ ఎక్కడ అడ్డం పెట్టాను? ఎందుకు తీసావు నువ్వు? నువ్వు ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావు? ఎందుకు తీసినావే? ఎందుకు ఎందుకు తీసినావు చెప్పు. నేను అడ్డం పెట్టా కదా. కాలేసి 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 ఆపుతున్నా, చెయ్యేసి చెయ్యేసి ఆపుతున్నావేంటి? చెయ్యేసి చెయ్యేస్తే నేను తీయలేనా? నేను తీయలేనా? నువ్వు చెయ్యేస్తే ఈ మురికి మురికి గుడ్డలన్నీ నీకెందుకు? మురికి గుడ్డలు లేవు లేవు నడు, నీకు కొత్త నాప్కిన్ ఇస్తున్నాడు, కొత్త నాప్కిన్ ఇస్తా పద, ఇస్తా పద, కొత్తది ఇస్తున్నాడు. చెయ్యి చెయ్యది చెయ్యి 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 ఎలా వేసేస్తే నేను తీయలేనా? నేను తీయలేనా? చెయ్యి చెయ్యి వేసేస్తుంది, చెయ్యి వేసేస్తుంది, కాలు వేసేస్తుంది, చెయ్యి వేసేస్తుంది, కాళ్ళు చేతులు అంట. ఇగో డాడీ పిలుస్తుంది అన్నాడు, వస్తున్నా. డాడీ పిలుస్తున్నాడు, డాడీ అమ్మ డాడీ పిలుస్తున్నాడు, అమ్మో డాడీ పిలుస్తున్నాడు నేను వెళ్ళు అమ్మో అంటున్నాడు. అమ్మో అమ్మో ఎక్కడున్నా అమ్మో అంటున్నాడు డాడీ. వెళ్ళు. అక్కడి నుంచి పాము వచ్చేస్తుంది అమ్మో, చూడు ఎంత హోల్ ఉంది అక్కడ, పాము వచ్చేస్తుందమ్మా. ఒకసారి నువ్వేనా పట్టుకున్నావు? మన ఇంట్లోకి తాచుపాము పిల్లలు వస్తే నువ్వేనా అరిచేవు? అరిచి తరిమేసావు దాన్ని బయటికి. మా అమ్మ అరిచేసి తరిమేస్తుంది బయటికి ఏదన్నా పాము వస్తే. అరిచేవా మా రోజు? నీ అరుపుకు భయపడి వెళ్ళిపోయింది కదా అది. ఉంచు లేవు అబ్బాయి. దీంతో రోజు ఇదే పని అయిపోయింది నాకైతే. నవ్వుతున్నారమ్మా అందరూ నీ వేషాలు చూసి. అమ్మో